హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. మాకైతే రోమ్లో ఒక ఇన్సిడెంటే జరిగింది. అది అదేంటంటే పాస్పోర్ట్లు కొట్టేశారనమాట. నా బ్యాగ్లోనే పెట్టుకున్నాం మేము, నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాము. అసలు అనుకోలేదు, అన్ని రోజులు మేము బాగానే తిరిగాము, టూ డేస్ తిరిగాము బయట, ఎక్కడ ఇలాంటిది ఇలాంటిది అయితే జరగలేదు. ఆ రోజే ఇంకా రోమ్ నుంచి వెళ్ళిపోతాము, ఇంకా చూసేసి ఇంకొక రెండు ప్లేసులు ఉన్నాయి, అవి చూసేసి వెళ్ళిపోతాము. ఇంకొక గంటన్నరలో ఆస్ట్రియా వెళ్ళాలి, ఫ్లైట్ అయితే టైం ఉంది, కరెక్ట్గా గంటన్నరే టైం ఉంది. ఈ గంటన్నరలో ఇంకొక చిన్న రెండు ప్లేసెస్ ఉన్నాయి, ఇంక ఇప్పుడు వచ్చాం కదా ఆ ప్లేసెస్ ఆ రోజు చూడాలి. ఈ వీడియో దీని ముందు రోజు అనమాట జరిగింది. ఈ వీడియో తర్వాతది ఇది దొబ్బేశాక, పాస్పోర్ట్లు దొబ్బేశాక అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. సో వన్ డే అయితే మాకు బాగా లేట్ అయిపోయింది. ఇంకా అంటే లేట్ అంటే ఏం లేదు, వేస్ట్ అయిపోయింది. అసలు మనం వేరే కంట్రీస్ వచ్చాము అంటే ఇంకా బాగా ఇంత వన్ మినిట్ కూడా ఏది వేస్ట్ చేయకుండా అయితే చూడాలనే కదా చూస్తాము. సో మాకైతే వేస్ట్ అయిపోయింది అలా వన్ డే. యాక్చువల్గా పాస్పోర్ట్ లేకుండా ఆర్పీ కార్డ్స్తో వెళ్ళిపోవచ్చు, కాకపోతే మళ్ళీ మాకు పాస్పోర్ట్స్ అప్లై చేసుకోవడానికి రీజన్ కావాలి కదా. సో అందుకని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ అప్లై చేస్తే వాళ్ళు ఒక లెటర్ ఇస్తారనమాట. ఆ లెటర్ తీసుకొని మళ్ళీ మనం ఎంబసీ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది, ఆ ఎంబసీ ఆఫీస్కి వెళ్తే మళ్ళీ వాళ్ళు కూడా ఒక లెటర్ అయితే ఇస్తారు. సో దాంతో మనం అప్లై చేసుకోవాలి. అండ్ అలాగే ఈ పోలీస్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, సో ఎక్కడికి వెళ్ళినా సేఫ్గా ఉంటుంది మళ్ళీ అక్కడ ఎక్కడైనా తిరగడానికి. సో అందుకని చెప్పి వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాల్సిందే, పోయింది వేరే దేశంలో కాబట్టి. సో మనకి మెయిన్ ఇంపార్టెంట్ కదా పోలీస్ సర్టిఫికేట్, అందుకని చెప్పేసి ఆ రోజు వన్ డే అంతా సరిపోయింది. మార్నింగ్ అయితే పోయినాయి, పొద్దు పొద్దున్నే పోయినాయి టెన్ ఓ క్లాక్ ఆ టైంకి మెట్రో స్టేషన్లో పోయినాయి అనమాట. మెట్రో స్టేషన్ చాలా డేంజర్ అంట, అక్కడే బాగా దొంగతనాలు జరుగుతాయంట. సో వాళ్ళు మళ్ళీ టార్గెట్ కూడా ఏంటంటే కొంచెం తెలిసిపోతాం కదా, ఇండియన్స్ ఎలా ఉంటామో తెలిసిపోతాము. అండ్ ఇంకా ఫారినర్స్ ఉంటారు కదా, అమెరికా వాళ్ళు, వాళ్ళవి కూడా ఇంకా లైన్లో ఉన్నారు జనాలు బోల్డ్ మంది అంటే. ఇంకా ఆ రోజు జర్మనీ వాళ్ళు ఒక ఇరవై మంది అంట వచ్చారంట పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కి రాకుండా ఎంతమంది ఉంటారో ఇంకా తిరుగుతూ చాలామంది దొబ్బేస్తున్నారంట. లేడీస్ ఎక్కువ దొంగతనం చేస్తారంట అక్కడ. ఇంకొకటి ఏంటంటే మెట్రో మెట్రో స్టేషన్కి లోపల ఏంటంటే ఇంకా జనాలు ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు కదా ట్రైన్లు ఎక్కడానికి. అండ్ ఇంకో ఇంకా ఏంటంటే బాగా ఎస్కలేటర్ ఎంత పెద్దది ఉందంటే నేను ఎప్పుడూ చూడలేదు, పొడవుగా ఉంది. ఆ పైనుంచి ఎక్కడికో కిందకి దిగాలి ఆ ఎస్కలేటర్ పైనుంచి. సో జనాలు అయితే ఇంకా ఎలా ఉంటారు, దాని మీదే ఉంటారు. సో దొంగతనం చేయడానికి కూడా వాళ్ళకి నిజంగానే ఈజీగా ఉండొచ్చు మేబీ.
అస్సలు నాకైతే తెలియనే లేదు వాళ్ళు ఎలా దొబ్బేశారు ఏంటి అనేది. నాకైతే నిజంగా చెప్తున్నాను తెలియలేదు. దొంగతనం అంటేనే తెలియకుండా చేస్తారు కదా, వాళ్ళకి బాగా ట్రిక్స్ తెలుస్తాయి. పోనీ ఒకళ్ళది కూడా కాదు పాస్పోర్ట్, ముగ్గురివి అదే అలాగే సైడ్ బ్యాగ్లో అదే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాను, ముగ్గురివి దొబ్బేశారు. మరి వాళ్ళకి ఎందుకు యూజ్ అవుతాయో పూర్తిగా మరి మనకైతే తెలియదు. మనీ దొబ్బేసినా బాగుండు, వాళ్ళకే యూజ్ అవుతాయి అనుకుందును. అండ్ ఇంకొకటి, సరే మనీ పోయినాయి కదా అన్నట్టు కొంచెం సేపు ఫీల్ అవుతాము, వదిలేస్తాము. పాస్పోర్ట్స్ అలా కాదు కదా, సో చాలా తిరగాలి, అప్లై చేయాలి, అది ఎప్పటికి వస్తుంది ఏంటి, చాలా తతంగం అయితే ఉంటుంది, చాలా పని అయితే ఉంటుంది. అదే మనీ దొబ్బేస్తే ఓకే వాళ్ళకి యూజ్ అవుతాయి కదా సరేలే అన్న ఇదితో అయితే మేమైతే అలాగే వదిలేద్దామేమో. ఇంకా వాళ్ళకి దేనికి యూజ్ అవుతాయో, వాళ్ళకి యూజ్ అవ్వవు. ఇప్పుడు మాకు పెద్ద పని. అదే మనీ అయితే వాళ్ళకి యూజ్ అవుతాయి, సరే ఒక పూట తిండి తింటారేమో, సరే మా వల్ల ఒక వన్ మంత్ బతుకుతారు. నిజంగా నేనైతే అలానే అనుకుంటాను, అస్సలు ఫీల్ అవ్వకపోదును మనీ దొబ్బేస్తే, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంపార్టెంట్ అయిన పాస్పోర్ట్స్ దొబ్బేస్తే వాళ్ళకి ఎందుకు యూజ్ అవుతాయి? మనీ దొబ్బేసినా అట్లీస్ట్ నిజంగా కనీసం దేనికైనా యూజ్ అవుతాయేమో అనుకున్నాను, నేను నిజంగా అలాగే అనుకున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అక్కడ నేను చూసిన, నేను నా కళ్ళతో చూశాను, అడుక్కుంటున్నారు. ఒక ఏజ్గా ఒక థర్టీ బిలోనే ఉంటాయి అమ్మాయిలు, వాళ్ళు అడుక్కుంటున్నారు. అసలు ఆ ఏజ్లో అడుక్కోవాల్సిన అవసరం ఏంటి, ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా. నాకైతే అసలు నచ్చలేదు అక్కడ, చాలా చిరాకు వచ్చేసింది నాకు వాళ్ళని చూసి అడుక్కుంటుంటేనే. మళ్ళీ మేకప్లు వేసుకొని ఎంత బాగా అందంగా రెడీ అయి ఉన్నారు, వాళ్ళకి ఎందుకు అంత పోనీ కొంచెం కాళ్ళు చేతులు బాగోకపోయినా లేకపోతే ఒక ఏజ్డ్ అయినా ఓకే అనుకుందాము, వాళ్ళ ఏజ్ చూస్తే థర్టీ బిలోనే ఉంటాయి. అస్సలు నాకు నచ్చలేదు అది. ఏ ఎనీవే ఇంకా పాస్పోర్ట్స్ అయితే పోయినాయి అనమాట. సో మీతో ఎందుకు షేర్ చేసుకున్నానంటే యాక్చువల్గా మీరు కూడా ఎటు వెళ్ళినా సరే ట్రావెల్ చేస్తున్నప్పుడు లేకపోతే ఏదైనా ఎక్కడైనా సరే చాలా జాగ్రత్తగానే ఉండాలి. సో నాకైతే ఇలాంటివి నేనైతే ఫస్ట్ టైం ఫేస్ చేశాను, ఎప్పుడు ఫేస్ చేయలేదు ఇలాంటిది. ఫస్ట్ టైమే నేను కూడా ఇలాంటి ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేశాను అనమాట. అది కూడా ఈ ఇంపార్టెంట్ అయిన వస్తువులు పోయినాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే ట్రిపీ ఫౌంటైన్ అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ ప్లేసే, అంటే ఫేమస్ ప్లేసే ఇది కూడా. యాక్చువల్గా ఆ రోజు చూడాల్సిన ప్లేస్ ఇది. ఇంకా ఆ రోజు అంత వేస్ట్ అయిపోతే నెక్స్ట్ డే కూడా నైట్కి చూసుకున్నాం మేము ఆస్ట్రియాకి. సో ఇంక మార్నింగ్ ఏం చేస్తామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. దీని పేరు ట్రిపీ ఫౌంటైన్. ఈ ఈ ఫౌంటైన్లో లోపల వాటర్ ఉంది కదా, అందులో ఏంటంటే వీళ్ళు కాయిన్స్ వేస్తారనమాట. అది ఎందుకు వేస్తారంటే వాళ్ళ కోరిక తీరాలని చెప్పేసి. అంటే ఇప్పుడు కాయిన్ వేసేసుకుని వాళ్ళు ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక అయితే తీరుతుందంట. డైలీ ఒక ఫైవ్ థౌజండ్ యూరోస్ అలా వస్తాయంట, అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షలు అలా అమౌంట్ అయితే వస్తుందంట మరి. సో ఇది దాని ప్రత్యేకత అంటే.
ఇంక ఇదే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ అయితే అదే. యాక్చువల్గా నేను పాస్పోర్ట్స్ గురించి స్పెషల్గా వీడియో చేద్దాం అనుకున్నాను, అంత టైం అయితే నాకు లేదు. సో ఇందులోనే కవర్ చేశాను. అది కూడా మీకు చెప్పాలి, ఇది ఇంపార్టెంట్ కదా అంటే, ఇంపార్టెంట్ అంటే తెలుసులే, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. మాకు తెలుసు ప్యారిస్లో దొంగ దొంగలు ఉంటారు, ప్యారిస్ వెళ్ళాము, జాగ్రత్తగానే వచ్చేసాము, అక్కడ ఏమీ జరగలేదు, చాలా హ్యాపీగా వెళ్ళొచ్చేసాము. కొన్ని కొన్నిసార్లు జరగాలని ఉంటే మనం ఎంత ఆపాలన్నా ఆపలేము. కొన్ని కొన్ని సందర్భాలలో ఏదైనా సరే ఇన్సిడెంట్స్ జరగాలంటే జరిగిపోతాయి అంతే, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆగవు. కొన్ని కొన్నిసార్లు ఎంత అజాగ్రత్తగా ఉన్నా సరే జరగవన్నమాట. సో అది టైం అంటే ఇంకంతే కదా. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండడం అయితే చాలా సేఫ్ అన్నమాట. సో నేను తర్వాత ఇంకా చాలా ఫీల్ అయ్యాము. ఫీల్ అయ్యి ఏం చేస్తాం, ఇంకా తర్వాత జరగాల్సిన పనులు అయితే జరగనివ్వాలి. ఇంకా మేము ఆ ప్లేసెస్ అయితే తిరిగేసి ఇంకా చాలా టైం ఉంది. ఆఫ్టర్నూన్ కల్లా మేము రైల్వే స్టేషన్కి వచ్చేసాము ట్రైన్ ఎక్కడానికి. సో ఇక్కడ రైల్వే స్టేషన్, ఈ ట్రాక్స్ అవి, ట్రైన్ అది ఇలా ఉంటుందన్నమాట. సో మీకు చూపిద్దాం అయితే నేను వీడియో తీశాను, Italy లో కూడా ఎలా ఉంటాయి అని చెప్పేసి. యాక్చువల్గా ఇప్పుడు టైం అయితే త్రీ టూ థర్టీ అలా అవుతుందన్నమాట. చా నైట్ మాకు ఎప్పుడు ఫ్లైట్ టైం అయితే చాలా ఇంకా లేట్ అయిపోయింది ఆ రోజు, చెప్తాను అది కూడా. నైన్కి రావాల్సిన అవ్వాలి వెళ్ళాల్సిన ఫ్లైట్ చాలా డిలే అయిపోయింది. ఎప్పుడుకో లెవెన్కో లెవెన్ థర్టీకో స్టార్ట్ అయ్యాము, లెవెన్కి స్టార్ట్ అయ్యాము అనుకుంటా, చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళడం అయితే మేము త్రీ ఆ టైం కల్లా వెళ్ళిపోయాము. సో ఇప్పుడు ట్రైన్ అయితే ఎక్కేసాము, ఫుల్గా అలసిపోయాము ఇంకా మేమైతేని. ఫుల్గా ఈ ఎండకి తిరిగేసాం కదా, ఎలా ఉన్నామో చూడండి, బాగా ఎండలు అనమాట ఇక్కడ, చాలా దారుణంగా ఉన్నాయి ఎండలు. ఇంక ఈ పాస్పోర్ట్లు కూడా పోయినాయి కదా, నాకైతే ఏదో ఫేక్ స్మైల్ అనమాట. నేను అంత వీడియోస్ కూడా మీకోసమే తీసాను నేను. యాక్చువల్గా వీడియోస్ కూడా తీయాలని ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు, కాకపోతే తీయాలి కదా, ఇంకా సగం తీసి సగం తీయకుండా ఎలాగని చెప్పేసి సో వీడియోస్ అయితే కంటిన్యూ చేసాము. అలాగా ప్రతిదీ క్యా అంటే నేను మ్యాక్సిమం తీసాను ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా. ట్రైన్లో అయితే వన్ అవర్ అలా జర్నీ పట్టింది ఎయిర్పోర్ట్కి రావడానికి. మేమైతే ఇంక ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. యాక్చువల్గా చాలా టైం ఉంది, టూ ఇంకా చాలా అంటే చాలా టైం ఉంది, చాలా ప్లేసెస్ తిరగచ్చు. కాకపోతే మ్యాక్సిమం అన్నీ తిరిగేసాము మేము, ఇంకేం తిరుగుతాము. ఆ రూమ్లో ఉండాలనిపింటే ఉండాలంటేనే నాకు చిరాకు వచ్చేసేది అనమాట. అక్కడే కదా దొబ్బేశారు, రూమ్లోనే పాస్పోర్ట్లు దొబ్బేశారు కదా. ఇంకా దొబ్బేసిన తర్వాత నుంచి చాలా జాగ్రత్తగా ఉన్నాం మేము. అమ్మో ఇంక మామూలు జాగ్రత్తగా ఉండలేదు. ఆ రోజు పాస్పోర్ట్స్ అలాగా పోయాక ఇంకా పనంతా అయిపోయాక, అంటే ఎంబసీ ఆఫీస్లోని ఆ స్టేషన్లో ఈ పనంతా అయిపోయాక ఏం చేసామంటే ఈవినింగ్ ఇంకా ఫ్రీయే కదా, ఇంకా ఏం తిరుగుతాము, ఇంకా ఆ రోజు పోయాక ఈవినింగ్ అయిపోయింది అప్పటికే పనంతా అయ్యేసరికి. ఇంకా రూమ్లోకి వెళ్ళి పడుకోవడమే కదా అని చెప్పేసి మేము రూమ్కి వెళ్ళకుండా ఇంకా ఒక two one two hours three hours minimum అలాగా అక్కడ మెట్రో స్టేషన్ దగ్గర మా మేము తీసుకున్న రూమ్కి దగ్గరే అనమాట మెట్రో స్టేషన్. అక్కడికి వెళ్ళి అలా వెతికేమో మళ్ళీ ఏమైనా కనిపిస్తాయేమో అని చెప్పేసి.
ఎక్కడ కనపడలేదు. మా మేము రూమ్ తీసుకున్నాం కదా, ఆ ఓనర్ అయితే అన్నాడు, మీరు మెట్రో స్టేషన్ వైపు వెళ్ళారు కదా, అక్కడ చాలా దొంగలు ఉంటారమ్మా, అసలు నేను చెప్పడం మర్చిపోయాను మేడం మీకు అనేసి. అనే తర్వాత అంతా అయిపోయాక ఇంకా అయినా వాళ్ళు ఎందుకు చెప్తారులే మనకి, ఓనర్స్ ప్రతి ఒక్కరికి చెప్తారా ఏంటి. కానీ ఆయన అయితే అన్నారు, మీకు చెప్పాల్సింది ఇక్కడ ఈ మెట్రో స్టేషన్ దగ్గర చాలా దొంగలు అయితే ఉంటారు అని తర్వాత చెప్తున్నాడు అతను. సరే అనుకున్నాము. ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా పాస్పోర్ట్స్ ఏమైనా కనిపిస్తాయేమో, వాళ్ళకి యూజ్ కాకపోతే అంటే మనీ కాకపోతే విసిరేస్తారంట. టూ వన్ టూ అవర్స్ అలా తిరిగేమో, ఎక్కడ కనిపించలేదు. ఇంకా సరే అనుకొని ఇంక రూమ్కి వెళ్ళిపోయాము. ఇంకా ఆ రో ఇదైతే ఆ రోజుది ఏంటంటే ఇంక ఫ్లైట్ ఎక్కేసాం అనమాట. సో చూడండి, నైట్ కాబట్టి ఇంకా చీకటిగా ఉంది. ఇంకా ఈ ఫ్లైట్ అయితే చాలా డిలే అయిపోయింది, మామూలుగా కాదు అసలు. Two hours two and half hours అనుకుంటా. ఆ టైంకి అయితే మేము వెళ్ళిపోవాల్సిందే, వన్ అండ్ హాఫ్ అవర్కే కాబట్టి జర్నీ. వెళ్ళిపోవాల్సిన టైంకి, ఆస్ట్రియాకి వెళ్ళిపోవాల్సిన టైంకి మేము ఇక్కడ ఎక్కాము. అలా అంతా లేట్ అయికుంటూ వచ్చింది. చీకటి అయిపోయింది కదా, సో అవన్నీ కూడా చిన్న చిన్ని స్టార్స్ లాగా లైట్స్ లాగా కనిపిస్తున్నాయి అక్కడంతా కూడా. ఇంకా పెద్దగా అయితే ఫ్లై అవ్వలేదు, ఇప్పుడు ఇప్పుడు అలా పైకి వెళ్తూ ఉంది. ఓకే గాయస్, నేనైతే ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ ఆస్ట్రియా వెళ్ళాం కదా, అక్కడ వన్ డే తిరిగాం కాబట్టి ఒక వీడియో అయితే ఉంటుంది, ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేను త్వరగానే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. Stay tune, take care, bye.